INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. పోలీస్ స్టేషన్లో పసిపిల్లలు, అది అందరూ 5-6 ఏళ్ల వయసున్న చిన్నారులే. విజయనగరం మహిళా పోలీస్ స్టేషన్లో ఈ చిన్నారులు కనపడగా విషయం ఏంటి అని విచారించగా విజయనగరం అయ్యన్నపేటకు చెందిన నేషనల్ హై స్కూల్ యాజమాన్యం తమ విద్యార్థిని విద్యార్థులకు పోలీస్ స్టేషన్ను చూపించడానికి తీసుకొచ్చారని తెలుసుకున్న INQUILABTV ప్రతినిధి చిన్నారులు ఏంటి బయట ఎండలో ఉన్నారని ప్రశ్నించగా స్టేషన్ సిబ్బంది వెంటనే కదిలారు. తక్షణమే స్టేషన్ సిఐ మూర్తి తమ సిబ్బందిని ఆదేశించడంతో సిబ్బంది నేషనల్ స్కూల్ చిన్నారులను స్టేషన్ మొత్తం చూపించారు.
అందరూ ఒకసారి తీసుకెళ్ళిపోదామమ్మా. అందరూ ఒకసారి తీసుకెళ్దాం అంటే. Good morning. Good morning.
Hold your hands, form a line.
ఈయన తీసుకొచ్చారు కదా అందరినీ.
ఎవరో తెలియదు చెప్పు నాకు.
ఇదే నాకు అడుగుతున్నారు ఇంకా పాపం. రండి. ఏం అర్థం అవుతుంది అనేది కావాలి ఇప్పుడు.
పోలీస్ స్టేషన్ ఒకటే తీసి
లైట్ లేవు, లైట్. అందరూ నిలబెట్టారు. అదే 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 మెయిన్ అదే. పోలీస్ స్టేషన్ జస్ట్ ఎందుకు అలాగే అందరినీ దగ్గరికి వస్తే మనం ఫోటో తీస్తారు. ముందుకు వచ్చేది బయట పోలీస్ డిపార్ట్మెంట్. అలాగే అలా బయటకు వెళ్దామా? పద.
మా about turn left.
Ma, what is this?
Police station.
Who is he?
Turn left side, turn left side, move.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.